తో ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికల ప్రచార శంఖారావం పూరించిన అధికార ycp ఇప్పుడు క్షేత్రస్థాయిలో పరిస్థితులను చక్కదిద్ది పూర్తి స్థాయిలో సమరానికి రెడీ అవుతోంది. నేడు tadepalliలో కీలక సమావేశం నిర్వహిస్తోంది అధికార ycp. ఈ సమావేశానికి స్వయంగా cm jagan వస్తున్నారు. ఎన్నికలకు ycp శ్రేణులు సమాయత్తమే అజెండాగా చెబుతున్నారు. ముఖ్య నేతలకు కీలక ఆదేశాలిచ్చే అవకాశాలు ఉన్నాయి. tadepalliలోని సీకే కన్వెన్షన్లో మీటింగ్ ఏర్పాటు చేశారు. మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి ycp నేతలకు పిలుపులు వెళ్లాయి. ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో పాటుగా కొత్తగా నియామకమైన ఇన్ఛార్జ్లకు ఆహ్వానాలు పంపారు. దాదాపు రెండు వేల మంది మండల స్థాయి నేతలకు ఇన్విటేషన్లు వెళ్లినట్టు సమాచారం. సమావేశ ఏర్పాట్లను ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి పరిశీలించారు. ఎన్నికలకు ముందు జరిగే ఆఖరి కీలక సమావేశమని చెప్పారాయన.